Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. దగ్గర దగ్గర 1 వీక్ అవుతుంది అనుకుంటున్నానండి ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేసి. బట్ ఏంటంటే కొద్దిగా బిజీ షెడ్యూల్ ఉండటం వల్ల ఛానల్లో వీడియోస్ అనేది తక్కువ పోస్ట్ చేస్తున్నానండి. కస్టమర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ సపోర్ట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఈ ఛానల్లో ఓవరాల్గా 300 గజాలండి ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చింది. మంచి ప్రైమ్ లొకేషను, పాల్నగర్ మాకు తెలిసి ఉంటుందండి. కలెక్టర్ ఆఫీస్కి చాలా దగ్గర మనకి. హౌస్ అయితే పాతది, బట్ ఏంటంటే 300 గజాలు. దీన్ని ఏంటంటే కొద్ది మోడిఫికేషన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి హౌస్. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లేదా రెంటల్ పర్పస్ ఎవరైనా ఇచ్చుకోవడానికి చాలా బాగుంటుంది హౌస్ అయితే. సౌత్ ఫేసింగ్ వస్తుందండి. సో దీని గురించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశాను, కాల్ చేస్తే కంప్లీట్గా డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఎక్కడ ఏంటని. అండ్ సెకండ్ ఏంటంటే ప్రైస్ అయింది 1,10,00,000 చెప్తున్నారు. మనకి ఇది బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సిట్టింగ్లో కూర్చుంటే కొద్దిగా తగ్గే అవకాశం కూడా ఉంటుందండి. కొద్ది రీమోడలింగ్ చేస్తే హౌస్ అయితే చాలా నీట్గా ఉంటుందండి. పుట్టి పెయింటింగ్స్కి నీట్గా పెట్టుకుంటే హౌస్ అయితే చాలా బాగుందండి. సో ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేస్తే కంప్లీట్గా డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చుట్టుపక్కల యాక్చువల్గా ఏంటంటే ఇండివిజువల్ హౌసెస్ చాలా మంచి డెవలప్మెంట్ అయ్యి ఉన్నాయండి ఈ ఏరియా. ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కాల్ మీ సార్.